ఒక పద్ధతిగా మాట్లాడి దాని కాపురం నిలబెట్టాల్సింది పోయి చీరల కట్టుకెళ్ళి వాడి మీద దగ్గర వస్తారా?
లేకపోతే పెళ్ళాన్ని 3 రోజులకే పేక చెట్ల వీధే విసిరేసిన వాడి కాళ్ళు పట్టుకోమంటారా?
నీకు చెప్పడం అనవసరమే. చూడమ్మా, కన్న తండ్రిగా చెప్తున్నాను.
నిజంగా నీకు ఆ ఫీలింగ్ ఉంటే నీ ముందే నీ కూతుర్ని ఉంచుకున్నానన్న వాడిని చెప్పుతో కొట్టకుండా గొర్రెల తలుపుకుంటూ వచ్చేవాడివి కాదు. పౌరుషం నీకు లేకపోవచ్చు గాని నాకుంది. నీ మేనల్లుండి అతని కుటుంబాన్ని బజారుకెడుస్తాను. నీ చెల్లెలు అన్నదమ్ములు పెద్ద బ్రోకర్లని, అసలు ఇల్లే పెద్ద బ్రోకర్ కంపెనీని ఊరంతా ప్రచారం చేస్తాను.
అమ్మా! శిరీష, శిరీష, అన్నయ్య డాక్టర్ని పిలువు. చిన్నపిల్లల మీద మీ పౌరుషం చూపిస్తారా? నీకు అన్యాయం జరిగిందమ్మా అని బిడ్డను ఓదార్చాల్సింది పోయి గొడ్డులు కొట్టుడు కొడతారా?
కంగారు పడాల్సిందేమీ లేదండి, చిన్న దెబ్బే. కాకపోతే ఈ మందులు వాడుతూ 2 నెలలు రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఏ కాస్త దెబ్బకి 2 నెలలు రెస్ట్ ఎందుకండి?
రెస్ట్ తీసుకోమంది దెబ్బ తగిలినందుకు కాదండి, అమ్మాయి నెల తప్పింది.
ఒరే సైదులు,
ఇదిగోండి లడ్డు.
నెల తప్పేమంట కదా, శుభాకాంక్షలు. అమ్మమ్మ కాబోతున్నావట కదా, స్వీట్స్ తినిపించడానికి వచ్చా? అవునైనా యాలి, నీకు కడుపు ఎలా వచ్చిందే?
జోకులు నుయ్యి తవ్వితే నీళ్లు రావేంటమ్మా?
నుయ్యి తవ్విన దగ్గరల్లా నీళ్లు పడతాయమ్మా, అక్కడక్కడ రాళ్ళు కూడా పడతాయమ్మా.
చెప్పవే, నన్ను జాకో అన్నావు, అసలు లేదన్నావు, పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా ముట్టుకోలేదన్నావు, చీర పదేసి ఎదురుగా నిలబడ్డా వెర్రి చూపులు తప్ప వ్యవహారం జరగలేదన్నావు, బ్రా చూపించిన బటన్ విప్పలేదన్నావు, మరి కడుపు ఎలా వచ్చింది? సర్లే, నీ అమ్మకి తెలిసేమో అడుగుతా. ఏవే దానమ్మ, పిల్లల తల్లివి, మొగుడు లేకుండా కడుపు ఎలా వస్తుందో నీకేమైనా తెలిసేంటే? ఎక్కడైనా నోట్లోంచి లింగాలు తీసే స్వామివారి దగ్గరికి వెళ్ళి, లేకపోతే మీ ఫ్యామిలీ లేడీస్ అంతా ఎలా అవుతుంది అద్భుత దీపం లాంటిది ఏదైనా మెయింటైన్ చేస్తున్నారా? సరే, ఎవరూ సమాధానం చెప్పడం లేదు కాబట్టి ఈ కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ అత్తకి నాకు ఎలాంటి సంబంధం లేదు. పదండ్రా.
అదేంటి నాన్న, శ్రమదానంతో గర్భాధానం చేసి గప్చుప్గా వెళ్ళిపోతుంటే కళ్ళలో ఏదో పెట్టుకున్నట్టు కామ్గా ఉండిపోయావేంటి?
మా ఫ్యామిలీ కోసం మరో త్యాగం ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాళ్లే పాపం. ఆలోచించని.
సరే చించు చించు.
నువ్వు నోరు మూయ.
అంటే ఆ రాత్రి,
అంటే ఆ నైటు.
చిచి, ఇక నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు.
ఏమిటండి మీరనేది? ఇది మీ స్వయం కృషి వల్ల తప్పిందేలండి.
నా స్వయం కృషి వల్ల తప్పిన నెలో, ఆ సైదులు గారి కృషి వల్ల పాస్ అయిన నెలో ఎలా నమ్మటం? ఎలా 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 అయ్యో ఎలా ఎలా?
అసలు ఇదంతా బట్టతల వాడి మూలంగానే జరిగింది. వాడిని విడిచిపెట్టను. అరే సైదులు!
ఎస్, ఎందుకు అలా గావు కేకలు పెడుతున్నావు? ఇక్కడే ఉన్నానుగా.
ఒరేయ్, నా చెల్లెలు జీవితంలో నిప్పులు పోస్తావా? నువ్వు మనిషివి కాదురా, రాక్షసుడివి, కిరాతకుడివి, దొంగవి, గొండవి, మోసగాడివి.
ఏం కూసావే? ఏ చెల్లినైతే నేను పాడు చేశాననుకుంటున్నావో ఆ నీ చెల్లిని నేను టచ్ టచ్ కూడా చేయలేదు. ఏ తల్లినైతే నేను చేశాననుకుంటున్నావో ఆ నీ తల్లి నాకు తల్లితో సమానం. ఏ కుటుంబం అయితే నాకు బొత్తు లేదని అవమానపరిచిందో ఆ కుటుంబంలో పరివర్తన తేవాలనే ఆశయం కర్తవ్యంతో ఆడిన నాటకమే గాని నిజం కాదే. బొచ్చ జీవితం అనుకుని, జీవితమే బొచ్చు అనుకుని నువ్వేనే నన్ను మోసం చేసింది.
ఆ రోజు రాత్రి మన్నెవర్నీ ముట్టుకోలేదని బావ నాకు ఆ రోజే చెప్పారు.
అవును వదిన, అన్నయ్య నువ్వు కలవాలని ఈ డ్రామా ఆడాం. ఇందులో ఏమైనా డ్రామాటికల్ మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి.
బట్టతలవాడి బుర్రలో బ్రహ్మదేవుడు ఉంటాడంటే ఇన్నాళ్ళు నమ్మలేకపోయాను. నన్ను క్షమించలుడు.
I'm so sorry అల్లుడు. మనిషికి బ్రెయిన్ ముఖ్యంగాని బొచ్చు కాదని నిరూపించావు. Hats off.
Thank you.
బట్టతలవాడు కూడా మనిషేనని, బట్టతలవాడికి మనసుంటుందని ఇప్పుడే తెలిసిందండి. అవడానికి మీది గుండెైనా మీ గుండె తిరుపతి కొండంత ఎత్తని ఇప్పుడే తెలిసిందండి. మీరక్కడే ఉండి ఓసారి వంగండి.
బాగున్నావా?
బాగున్నానమ్మా. ఏమిటి విశేషం?
మీ మాజీ అల్లుడికి శారదకి పెళ్లి ఖాయమైందిగా, వచ్చే సోమవారమే నిశ్చితార్థం. అయ్యయ్యో, నన్నడకుండా ఇంటికొచ్చారంటే ఏమైంది? ఏమైందంటే వాళ్ళకి వీళ్ళకి పిలుపులు లేవు. అలాగా? రండి, అవతల బోల్డంత మందిని పిలవాలి. ఇదిగో శకుంతలక్క, పొరపాటున రామాకే.
పిలుపులు లేవని తెలియక బొట్టెట్టానమ్మా, ఏమనుకో మాకు.
పదండి పదండి.
అమ్మా, నీకేం భయం లేదు, అమ్మ నేనున్నానుగా, ధైర్యంగా ఉండు.
నిశ్చితార్థం దాకా వెళ్ళారంటే చాలా అడ్వాన్స్ అయిపోయి ఉంటారు. పైగా ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఎంత దూరం
నువ్వు ఇక్కడ ఉలిక్కి పడితే పాట ఆగిపోద్దేమో కానీ అక్కడ నిశ్చితార్థం ఆగిపోదు. మొగుడుగా నన్ను గౌరవించకపోతే పోయావు, కనీసం మనిషిగానైనా గౌరవించు. నువ్వు ఎదురు కట్నం అడిగావు కాబట్టి వాడు కోపంతో దీన్ని 3 రాత్రులు వాడుకుని వదిలేశాడు.
బాగున్నారా? ఏమిటి అలా చూస్తున్నారు? అన్నీ మీ వస్తువులే. ఒరే, వాటినన్నింటినీ దించి లోపల పెట్టండి రా.
అమ్మాయిని కాపురాన్ని తీసుకొచ్చామమ్మా.
ఎదురుకట్నం తీసుకున్నందుకు అల్లుడు గారు అలిగారట కదా, అందుకే అన్ని తిరిగి తీసుకొచ్చేసాం. ఇంకా ఇక్కడ నిలబడ్డావంటే లోపలికి పదా.
ఆగో, ఎదురుకట్నం తిరిగివ్వమని మేము అడగలేదే.
ఎదురుకట్నం అడగడం తప్పైందని ఒప్పుకుంటున్నానుగా. ఆ బాక్స్ ఇవ్వండి.
అలాగే, ఇదిగోరా
తీసుకోండి.
మీ అమ్మాయిని నా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నట్టు తెలుసుకోవచ్చా?
ఎందుకేంటి, కాపురం చేయటానికి.
ఎలా చేస్తుంది నాతో కాపురం? నాకు మగతనం లేదని మీరు కోర్టులో పిటిషన్ పెట్టారుగా.
నువ్వు మగాడి కాదని కోర్టుకెళ్ళడం తప్పే. లాయర్తో మాట్లాడి కేసు వెనక్కి తీసుకుంటాం.
ఓకే, లోపలికెళ్ళు.
వెళ్ళవే.
ఆగో,
మళ్ళీ ఎందుకు ఆగమన్నట్టు?
నీ కూతురు శీలవతని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్.
శీలవతినని సర్టిఫికేట్ తీసుకురావడం తప్పే.
అంటే నువ్వు శీలవతివి కాదా?
ఎందుకు కాదు? సీత, అరుంధతి, సావిత్రిల కంటే గొప్ప శీలవతి.
అలాంటప్పుడు నా ఇంట్లో నుంచి శీలవతికి వెళ్ళిన నీ కూతురు గర్భవతి ఎలా అయింది?
ఎలా అయిందని ఏమీ తెలియనట్టు అడుగుతావేంటి? నీతో 3 రాత్రులు శోభనం జరిగింది, అయ్యింది.
3 రాత్రులు పడుకుంటేనే 3 నెలల కడుపు వస్తుందా?
కడుపు రావటానికి 3 రాత్రులు అక్కర్లేదు, 3 నిమిషాలు చాలు.
3 నిమిషాల్లో కడుప? అబద్ధం చెప్పినా అతకాలత్తా.
ఇదిగో అల్లుడు అయిపోయా, ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. ఆడదానికి కడుపు రావడానికి 3 రాత్రులు కాదు, 3 గంటలు కాదు, 3 నిమిషాలు కాదు, 3 క్షణాలైనా చాలు. సరేనా?
3 క్షణాలు చాలు ఆడదానికి కడుపు రావడానికని చెప్పిన దానివి నా అక్క విషయంలో ఎందుకు కాదన్నావు? 3 క్షణాలు కాదు, 3 నిమిషాలు కాదు, 3 గంటలు కాదు, 3 రోజులు నా అక్క నీ కొడుకుతో కాపురం చేసింది. అయినా నెల తప్పింది నీ కొడుకుతో కాదని చెప్పావు. ఎందుకని? 3 రాత్రుల్లో నీ కూతురికి నీ అల్లుడు మూలంగా కడుపు వచ్చినప్పుడు అదే 3 రాత్రుల్లో నా అక్కకి నీ కొడుకు మూలంగా ఎందుకు రాకూడదు? రాదు అంటే నీ కొడుకు మగతనం లేనోడై ఉండాలి, లేదా నా అక్క నీ కూతురులో తిరుగుబోతై ఉండాలి. ఏది నిజం? రెండూ నిజం కాదని నీకు తెలుసు. నువ్వు నీ మొగుడి పక్కలో పడుకుని దీన్ని కన్నావన్నది ఎంత నిజమో, నా అక్క నీ కొడుకుతో కాపురం చేసి నా మేనకోడల్ని కన్నది కూడా అంతే నిజం. నువ్వు ఆ నిజాన్ని తారుమారు చేసి మా కుటుంబానికి గ్రహణం పట్టించావు. నీ